ఝాన్సీ రెడ్డి గారిపై మరి కంప్లైంట్ చేసి మీనాక్షి నటరాజన్ గారికి కంప్లైంట్ చేసినట్టు వచ్చింది. పేరు ఊరు లేనటువంటి వ్యక్తి ఏదైతుందో దాన్ని ఇవ్వడం జరిగింది. సరే, ఏది ఏమైనా దీని వెనుక ఒక కుట్ర ఉందని మేము భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ముందుగా ఎంతసేపు మా సోదరుడు చెప్పినట్టు ప్రయత్నంలో విఫలమైంది. ముఖ్యంగా ఝాన్సీ రెడ్డి గారికి పౌరసత్వం రాకుండా చేయాలి, అది మీ అందరికీ కూడా తెలుసు. సరే, రాకుండా చేసిన ఒక మనిషి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ 15 సంవత్సరాల ఈ పాలనలో విసిగి వేసారిన సందర్భంలో నాయకులను కూడా మండల స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులను విస్మరించిన సందర్భంలో మరి ఒక మహిళగా ముందుకు వచ్చి ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడడానికి ఉన్న సందర్భాన్ని మేమందరూ కూడా చూశాం. కానీ మరి వాళ్ళ పౌరసత్వం రాకున్నా కూడా ఇవాళ వారసత్వాన్ని తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో మరొక 26 సంవత్సరాల వయసు గల మహిళ మీద మరి ఇవాళ 66 సంవత్సరాల రాజకీయ మొగోడు ఇంకేమంటారో అటువంటి వ్యక్తిని ఏదైతుందో చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. సరే, అంతేకాదు, తర్వాత కూడా పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పాత అంటే నియోజకవర్గం, మన పార్లమెంట్ నియోజకవర్గంలో ఇది రెండో స్థానంలో మెజారిటీ ఇచ్చినటువంటి నియోజకవర్గం. అంటే కాంగ్రెస్ పార్టీ పట్ల ఈ నియోజకవర్గ ప్రజలు మరొకసారి యశస్విని రెడ్డి గారికి ఓట్లు వేయడమే కాకుండా మరి వాళ్ళ పార్లమెంట్ లో కూడా అత్యధికంగా ఓట్లు వేయడం జరిగింది. సరే, ఏది ఏమైనా ఈరోజు మరి వాళ్ళకు తెలుసా రాజకీయాలు తెలియదా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎమ్మెల్యేగా ఉన్న సందర్భం ఉంటుంది, పార్టీలో కూడా ఇన్ఛార్జి కూడా ఉంటుంది. దానిలో భాగంగా మరి ఝాన్సీ రెడ్డి గారు పార్టీ వ్యవహారాలు చూడటం, మరి నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటినీ కూడా మరి యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారు చూడటం, ఇద్దరు వ్యక్తులు ఏదైతే ఉందో నిజంగా మరి వాళ్ళకి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు వాస్తవంగా. ఎందుకంటే నేను కూడా అమెరికా పోయి చూసిన వాళ్ళ పరిస్థితి ఏదో కంప్లీట్ గా. ఈ ఎండలో, వానలో, ఈ చలిలో రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి మాత్రం వారికి ఎట్టి పరిస్థితుల్లో లేనటువంటి సందర్భంలో ఈ నియోజకవర్గ ప్రజలు ఏదైతుందో వారికి సేవ చేయాలి, మాకు సంపాదించుకునేదో సరిపోయింది, ఈ నియోజకవర్గంలో ప్రజల ఒక మన్నను పొందాలనేటువంటి ఆతృతను వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. ఆతృతను ఏదైతుందో వీళ్ళు జీర్ణించుకోలేక మరి కోవర్ట్ రాజకీయాలు ఇవాళ లేవు, అప్పుడు కూడా ఉండే. మరి రాజకీయాల్లో మరి ఇది కోవర్ట్ రాజకీయం చేపించేటువంటి పరిస్థితి దయాకర్ రావు గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. దానిలో భాగంగా నియోజకవర్గ స్థాయిలో ఎవరికి కూడా, ఏ నాయకులు కూడా మేమందరం కూడా కలిసికట్టుగానే ఉన్నాం. రెండు ఎలక్షన్లో చూపించాం. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఆరు మండలాల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులను అందరం కూడా సమిష్టిగా కృషి చేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సరే, ఏది ఏమైనా సరే, మా పార్టీలో అంత క్రమశిక్షణ ఉంది. ముందుగా మీ పార్టీని నువ్వు అంతా కూడా బాగా మంచిగా చూసుకుంటే ఇలా చాలా మంది ఏదైతుందో నిన్ను వదిలేసి ఎందుకు రావడం జరిగింది అనేది ఒకసారి మనం గుర్తుంచుకోవాలి. ఏదైనా ఏ గిమ్మిక్కులు చేసినా కూడా ఖచ్చితంగా ఈ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభిమానం మీదనే పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీని మీద ముఖ్యంగా మా నాయకురాలు ఇద్దరిని కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ, ప్రజలు కూడా ఆదరిస్తూ ఉన్నారు. దాన్ని ఓర్వలేక మీకు ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పేసి మరొకసారి, ఒకవేళ చేస్తే మీరు ప్రత్యక్షంగా చేయండి. ప్రత్యక్షంగా ఎదుర్కొనేటువంటి శక్తి లేనటువంటి వాళ్ళు మీరు ఏదైతే ఉన్నదో ఇవాళ ఇలాంటి చాటుగా చేస్తున్నటువంటిది మేము కూడా పరిశీలిస్తాం. వారు ఎవరు, దాని వెనక వాళ్ళు ఎవరు ఉన్నారని కూడా మేము ఆలోచిస్తాం.